అన్న ఒక 20,000 కావాలన్నా, చాలా అర్జెంటు.
మరి ఏమంటున్నా వస్తు మరి?
నా బండి ఉందన్న.
బండి బాగా పాతగా ఉంది కనిపిస్తుంది అన్న అలాగా.
లేదన్నా, రీసెంట్గానే తీసుకున్నాను.
ఆహా, బండికి అయితే 20,000 రాదన్న, ఇంకేమైనా కావాలి?
నా ఫోన్ ఉంది, ఫోన్ మీద ఇది కొత్తదే అన్న ఫోన్.
ఏదన్నా ఫోన్ సార్ చూడండి. ఎంత అడిగారు?
అంటే టోటల్ 20 చాలన్నా.
20,000. మరి వారం పోటీ అన్న, మరి వారానికి అయితే 1000 రూపాయలు వడ్డీ కట్టాలి, పేపర్ మీద సంతకం పెట్టాలి. అలాగైతే
పర్లేదన్నా, పర్లేదు పర్లేదు, నేను ఇడిపించేస్తాను, ఒక వారంలో ఇడిపించేస్తాను.
2 వారాలన్న టైం. మరి 2 వారాల్లో ఇవ్వకపోతే కనుక బండి తీసుకుంటాను, ఫోన్ తీసుకుంటాను. అది బాగా ఆలోచించుకోండి.
పర్లేదన్నా.
ఇదిగో పేపరు.
కాదన్నా, సంతకం ఎందుకన్నా?
సంతకం లేకపోతే అవదన్న, మనుషులే నమ్మలేను. సంతకం ఖచ్చితంగా కావాలి. రేపు ఆనాడు మీరు డబ్బులు ఇవ్వకపోతే పేపర్ చూపించి అడగడానికి ఉంటుంది. సంతకం పెట్టండి అన్న.
ఓకే అన్న, thank you.
Okay.
అన్న ఈ వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా డబ్బులు. ఒక పని చేయండి, ఒక అరగంట అయితే మీకు డబ్బులు ఇచ్చేస్తాను. నేను బెట్టింగ్.